Sumera Begum.
Shop number?
Sumera Begum.
Shop number 1.
Sumera.
ప్రజావాణి ఉంటుంది. దీంట్లో కూడా రేషన్ ఎప్పుడు వస్తుంది, ఇది ఒక ప్రశ్న అడిగిన వారు చాలా మంది. ప్రతి ప్రజావాణిలో మనకి కలెక్టర్ కి, జాయింట్ కలెక్టర్ కి అడిగిన వారు. ఎందుకంటే రేషన్ కార్డ్ చాలా ఇంపార్టెంట్. ప్రతి ప్రభుత్వ స్కీమ్ కి కూడా ఒక బేస్ లాగే అయింది. చాలా మందికి చాలా సంవత్సరాల నుంచి రేషన్ కార్డే రాలేదు. దీనివల్ల చాలా మంది లబ్ధిదారుకి ఆ స్కీమ్ పొందలేదు. కానీ మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మంచిగా నిశ్చయంతో రావడం జరిగింది. ఖచ్చితంగా పేదవాళ్ళకి రేషన్ కార్డు ఇద్దాం, చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ ఇది ఒక ప్రాసెస్, ఇది కంప్లీట్ చేద్దాం ఆలోచనతోటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. సివిల్ సప్లైస్ తరఫు నుంచి లాస్ట్ 1.5 ఇయర్, ఒక సంవత్సరం నారాయింది, చాలా ఇది పెద్ద ఎక్సర్సైజ్ చేసి గతంలో ఎవరైనా రేషన్ కార్డు అప్లై చేశారు వాళ్ళకి అప్లికేషన్ ప్రాసెస్ చేసి ఎంక్వైరీ చేసి తహసీల్దార్ చేద్దాం ఆలోచనతోటి ఫర్దర్ అక్కడ నుంచి మనకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. ఇప్పుడు ఈ రోజు నిర్మల్ జిల్లాలో మన ముధోల్ కాన్స్టిట్యుయెన్సీలో ప్రత్యేకంగా ఇది రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఫస్ట్ మండల్ మనకి ఈ రోజు. అది కూడా ఎందుకు ముధోల్ పెట్టడం జరిగింది అంటే దీనికి కూడా ఒక లాజిక్. 3 కాన్స్టిట్యుయెన్సీ ఉన్నాయి నాకు నిర్మల్ జిల్లాలో, ముధోల్కి ఎక్కువ రేషన్ కార్డు వచ్చింది, అందువల్ల ఈ రోజు ఇక్కడ దీంట్లో స్టార్ట్ చేయడం జరిగింది. సో గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా చాలా ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఎందుకు ఇది ఇంపార్టెంట్ అంటే కొంతమందికి రాలే, కొంతమంది ఇప్పుడు అప్లై చేస్తారు. సో మీ అందరికీ నా తరపు నుంచి ఒకే మాట, రేషన్ కార్డు మీరు ఎలిజిబుల్ ఉంటేనే మీ హక్కు ఉంది. రేషన్ కార్డు ఇవ్వడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉన్నారు. అండ్ ఇది ఒక నిరంతర ప్రక్రియ ఉంది. ఎవరికి రాలే, ఏదో కారణంతో రాలే, కానీ మీరు ఎలిజిబుల్ ఉన్నారు అంటే మీరు అప్లై చేసుకోండి. మీకు కూడా.